ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి ఫ్యూచర్లో అయినా అంటే భవిష్యత్తులో అయినా కూడా మీతో కలవాలి అని, కలిసి ఉండాలని అనిపిస్తుందా లేదా అనేది ఈరోజు రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయండి చేయకండి. అలాగే రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ మెసేజ్ అనేది చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో అరోమా ఆయిల్స్ అండ్ యంత్రాస్ అనేవి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తికి ఫ్యూచర్లో అయినా భవిష్యత్తులో అయినా మీతో మాట్లాడాలని కానీ, మీతో ఉండాలని కానీ, మీతో కలవాలని కానీ అనిపిస్తుందా లేదా అనేది చూద్దాం మనము. ఈరోజు రీడింగ్ అయితే అదే. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా, అలాగే నేమ్స్ ఉంటే నేమ్స్ తలుచుకోండి. అండ్ ఇది ఒక generalreading, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో రెజనేట్ అయితే కనుక ఉంటే కనుక తప్పకుండా మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తికి ఫ్యూచర్లో అయినా మీతో కలవాలని కానీ, మాట్లాడాలని కానీ, ఉండాలని కానీ, మీతో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కానీ అనిపిస్తుందా చూద్దాం. Queen of Wands, four of four of Swords, Queen of Pentacles, Queen of Pentacles, Three of Wands, the Tower, Page of Wands, Queen of Cups, Nine of Cups, Ten of Cups, King of Pentacles, High Priestess, Three of Pentacles, Judgment, Ace of Wands, అలాగే Six of Cups, Page of Swords. So మీ మనసులో ఉన్న వ్యక్తికి ఫ్యూచర్లో అయినా మీ దగ్గరికి రావాలని కానీ, మీతో మాట్లాడాలని కానీ, మీతో మళ్ళీ మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలని కానీ అని అనుకుంటారా లేదా అనేది మనం చూద్దాం ఈరోజు రీడింగ్లో. సో మీ పార్ట్నర్ అయితే తప్పకుండా రియలైజ్ అయితే అవుతారనమాట. రిగ్రెట్ అనేది అయితే ఫీల్ అవుతారు, పశ్చాత్తాప పడతారు. అంటే మీరు ఎంత బాధపడుతున్నారు తనని తనని గుర్తు చేసుకుంటూ మీ లైఫ్లో ఎంత బాధపడుతున్నారు, అలాగే ఎంత ఏడుస్తున్నారు, వాళ్ళ కోసము మీరు ఎంత పరితపిస్తున్నారు అనేది వాళ్ళు తప్పకుండా వీళ్ళు ఫ్యూచర్లో అయితే తెలుసుకుంటారు. తెలుసుకోవడమే కాకుండా వీళ్ళు చేసిన దానికి కొంచెం రిగ్రెట్ కూడా ఫీల్ అవుతారు, సారీ చెప్పాలనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి తప్పులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. అండ్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి వాళ్ళు పర్టికులర్ రీజన్స్ కూడా చెప్పకుండా, అండ్ ఏంటంటే వెరీ షార్ట్ షార్ట్ టైంలోనే పర్టికులర్గా ఒక చిన్న ఇష్యూ వల్లనే విడిపోవడం అయితే జరిగింది. కానీ అది అంత పెద్ద ఇష్యూ కూడా కాదు, అండ్ చెప్పకుండా వెళ్ళేంత సిచ్యువేషను కాదు. సో చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా. కానీ మీ పార్ట్నరు దాన్ని అడ్డం పెట్టుకుని వెళ్ళిపోవడం అనేది కానివ్వండి, బ్లాక్ చేసుకోవడం కానీ, నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానీ వాళ్ళ తప్పు అని చెప్పి వాళ్ళు తప్పకుండా రిగ్రెట్ ఫీల్ అవుతారు. ఎందుకంటే మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారనమాట. అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా more than two years two years పైనే రీసెంట్గా మరీ రీసెంట్గా పరిచయం అయ్యి రీసెంట్గా రిలేషన్షిప్లో ఉండి రీసెంట్గా పరిచయమైన అయిన వాళ్ళైతే కాదనమాట. More than two years three years, కొంతమంది లాంగ్ టర్మ్గా కూడా ఉన్నారనమాట. అంటే చాలా ఇయర్స్ నుంచి పరిచయం ఉన్న వాళ్ళు అండ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు అనమాట. సో విడిపోవడానికి కూడా వాళ్ళు మీతో గొడవ పడడానికి కానీ వెళ్ళిపోవడానికి కానీ పర్టికులర్గా ఎలాంటి రీజన్స్ అనేవి మీకు చెప్పకుండానే వెళ్ళిపోయారు. అండ్ వాళ్ళు ఏంటంటే పర్టికులర్గా మీకు ఈ రీజన్ వల్ల నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ సమస్య ఉండడం వల్ల నేను వెళ్ళిపోతున్నానని మీకు చెప్తే మేబీ మీరు కూడా యాక్సెప్ట్ చేయగలిగే వాళ్ళేమో. మేబీ వాళ్ళకు ఎవరికైనా కూడా వాళ్ళ పార్ట్నర్కి ఇబ్బంది అయ్యే విధంగా ఒకవేళ ఎలా ఏదైనా సిచ్యువేషన్ వస్తే కనుక తప్పకుండా ఫస్ట్లో యాక్సెప్ట్ చేయలేకపోయినా తర్వాతైనా అర్థం చేసుకుంటారు కదా. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళకి తెలుసు మీరు దూరంగా ఉంటే వాళ్ళు తట్టుకోలేరని చెప్పి, అంటే మీ పార్ట్నర్ దూరంగా ఉంటే మీరు తట్టుకోలేని తట్టుకోలేరని తెలుసు, మీరు వాళ్ళకంత ఎడిక్ట్ అయిపోయారని కూడా తెలుసు. కానీ చెప్తే మీరు ఎక్కడ యాక్సెప్ట్ చెయ్యరేమో, దానివల్ల మళ్ళీ ఫర్దర్గా గొడవలు అవ్వడం కానివ్వండి, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కానీ ఇవన్నీ ఎక్కడ వస్తాయో అన్న ఉద్దేశంతో ఆలోచించి మాత్రమే చెప్పకుండా ఉన్నామనుకోండి, ఏదో ఒకటి ఆలోచించకుండా చెప్పామనుకోండి మళ్ళీ బాధపడుతూ మేబీ మీరు రాంగ్ స్టెప్ ఏదైనా తీసుకుంటారేమో, మేబీ సూసైడ్ లాంటివి కానివ్వండి, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా తీసుకుంటారేమో, మళ్ళీ దానివల్ల ఫర్దర్గా వాళ్ళ లైఫ్ రిస్క్లో పడుతుంది, ఇటు మీ లైఫ్ కూడా రిస్క్లో పడుతుంది అన్న విధంగా ఆలోచించి వాళ్ళు ఏంటంటే సైలెంట్గా సేఫ్ గేమ్ ఆడుతూ సైలెంట్గా ఉంటున్నారనమాట. మేబీ మీ పార్ట్నరు ఏంటంటే ఏ రీజన్ చెప్పకుండా, పర్టికులర్గా ఏదైనా ప్రాబ్లం లేకుండా ఎవరు కూడా ఎవరి లైఫ్లో నుంచి బయటకు వెళ్ళరు అండ్ ఎవరి లైఫ్లో నుండి ఎవరికి కూడా దూరంగా అనేది ఉండరు. సో చెప్పొచ్చు కదా అని అంటే చెబితే మీరు ఎలా రియాక్ట్ అవుతారన్న ఉద్దేశంతో ఆలోచించుకుని మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. అందుకే వాళ్ళు ఏంటంటే రెస్ట్ పొజిషన్ లో ఉన్నారు, వాళ్ళ ఎనర్జీ స్ట్రక్ పొజిషన్ లో ఉన్నారనమాట. ప్రశాంతంగా వాళ్ళు కూడా మీరు అనుకున్నట్టుగా ప్రశాంతంగా అయితే లేరనమాట. మిమ్మల్ని బాధ పెట్టినా కూడా వాళ్ళు ప్రెజెంట్ అయితే హ్యాపీగానే ఉన్నారు, కానీ ఫ్యూచర్ లో మాత్రము వాళ్ళు చేసిన మిస్టేక్స్ వల్ల కానీ వాళ్ళు మీకు ఇచ్చిన పెయిన్ కి కానీ రిగ్రెట్ అనేది ఫీల్ అవుతారు. ఫీల్ అయ్యి మళ్ళీ మీ లైఫ్ లోకి మీ గురించి ఆలోచించి, లేదు నేను చెప్పి వెళ్ళాల్సింది, ఈ సిచ్యువేషన్ చెప్పి ఉంటే, మేబీ ఈ సిచ్యువేషన్ చెప్పి ఉంటే అట్లీస్ట్ మీకు అంత పెయిన్ ఇవ్వకుండా ఉండేవాళ్ళు కదా, అట్లీస్ట్ మీరు కొన్ని రోజులు స్టార్టింగ్లో ఎవరైనా కూడా విడిపోదామంటే అప్పటి వరకు హ్యాపీగా ఉండి ఇద్దరు డే అండ్ నైట్ మాట్లాడుకుంటూ ఇష్టంగా ఉండి ఒకళ్ళంటే ఒకళ్ళు ఉండలేని విధంగా ఉన్నవాళ్ళు సడన్ గా లేదు మనం దూరంగా ఉందామని అంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే అంత తొందరగా ఈజీగా ఆ రిలేషన్ అనేది స్ప్లిట్ చేసుకోలేరు అనమాట, బ్రేక్ చేసుకోలేరు ఎవరైనా కూడా. కానీ తర్వాతైనా కూడా ఆలోచిస్తారు, మేబీ పర్టికులర్ రీజన్ అనేది జెన్యున్ గా ఉంటే గనక ఓకే వాళ్ళు కూడా ఆలోచిస్తారు. ఎవరైనా కూడా మన పార్ట్నరు ఇబ్బందులు పడాలి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలని ఏ పార్ట్నర్ కూడా అనుకోరు కదా. సో అలా చేయకుండా మీ పార్ట్నర్ ఏంటంటే సైలెంట్ గా ఎస్కేప్ అవ్వాలి అన్న ఉద్దేశంతో వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే మీరు బాధపడితే కూడా వాళ్ళు చూడలేరు కాబట్టి దూరంగా ఉందనుకోండి మీరు బాధపడతారు లేదా అనేది కూడా అర్థం కాదు. అండ్ మీరు వాళ్ళని ఇష్టపడుతున్నారు అంటే మీరు వాళ్ళని ఏమైనా అంటున్నారా అనేది కూడా తెలియదు. సో సేఫ్ గేమ్ అమ్మ, సేఫ్ గేమ్ అనమాట. ఇది ఒక సేఫ్ గేమ్. ఏంటంటే చెప్పారనుకోండి, నువ్వు లేకుండా అంటే బాధపడుతూ ఉంటారు. ఆ బాధని మళ్ళీ నేను బాధపడుతున్నా కదా అని వీళ్ళు అడ్జస్ట్ చేసుకోవడము, లేదు వెళ్ళి విడిపోవద్దు అని అనుకోవడము, ఇలాంటివి అంటూ ఉంటారు. అది వాళ్ళని తీసుకోలేరు. ఇటు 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 వీళ్ళు మీకు చెప్పడం లేక, అటు ఒకవేళ చెబితే మళ్ళీ ఎలా మీరు రియాక్ట్ అవుతారు, ఆ రియాక్షన్ని తీసుకోలేక ఎటు కాకుండా ఉండడం వల్లనే వీళ్ళు ఏంటంటే సేఫ్గా ఏం చేశారంటే సేఫ్గా సైలెంట్గా వెళ్ళిపోయారు అనమాట. ఏ రీజన్ చెప్పకుండా. అది కూడా ఒక చిన్న రీజన్ అనేది పెట్టుకుని ఒక చిన్న మిస్టేక్ని సడన్ గా వద్దన్నట్టుగా చేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఏమనుకుంటారు మీరు, ఆ మిస్టేక్ వల్లే వెళ్ళిపోయారేమో అన్న విధంగా మీరు ఆలోచిస్తారు. సో దాన్ని పెద్దగా పట్టించుకోరు అన్న విధంగా దాన్ని మీరు సీరియస్గా తీసుకుని మీ లైఫ్ని నెగిటివ్ థాట్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్న ఉద్దేశంతో సేఫ్ గేమ్ అయితే ఆడారనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. కానీ మీరేంటంటే చాలా బాగా చూసుకున్నారు. మీరు ఎలా చూసుకున్నారంటే అది అమ్మాయి ఎవరివ్వండి, అబ్బాయి ఎవరివ్వండి, మీ పార్ట్నర్ని. సో మీ పార్ట్నర్ ఏంటంటే సేఫ్ గేమ్ ఆడారు. అండ్ మీరు చాలా మంచి వాళ్ళు అని చెప్పి మీ పార్ట్నర్కి కూడా తెలుసు. అండ్ మీరు వాళ్ళ లైఫ్లో ఉండడము, మీలాంటి పర్సన్స్ వాళ్ళ లైఫ్లో రావడం కూడా వాళ్ళు అదృష్టంగానే భావిస్తున్నారు. ఎందుకంటే మీరు చాలా పేషెన్స్ ఎక్కువ ఉన్న పర్సన్ అండ్ కొంచెం నిదానం ఎక్కువ, తొందరపాటులో ఏదో ఒకటి మాట్లాడే పర్సన్ కాదనమాట. మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం షార్ట్ టెంపర్, ఆవేశం ఉన్న పర్సన్ అనమాట, అగ్రెసివ్నెస్ ఎక్కువగా వచ్చే పర్సన్. సో వాళ్ళని ఎప్పుడూ కూడా మీరు వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా, ఎంత పెద్ద మిస్టేక్ చేసినా, అండ్ వాళ్ళు ఎలా మీతో బిహేవ్ చేసినా కూడా మీరు ఒక మంచిగానే తీసుకునే వాళ్ళు అనమాట. మంచిగానే రిసీవ్ చేసుకున్నారు. మేబీ వాళ్ళు కోపంలో ఉంటే కోపంలో ఉన్నారులే అన్నట్టుగానే తీసుకునే వాళ్ళు. ఒకవేళ ఆ టైంలో వాళ్ళు ఏమైనా కోపంలో అగ్రెసివ్నెస్లో ఏమైనా రాంగ్ వర్డ్స్ మాట్లాడినా కూడా కోపంలో ఉన్నారు కాబట్టి మాట్లాడారులే అన్న విధంగా మీరు తీసుకునేవాళ్ళు. వాళ్ళు ఏదైనా సిచ్యువేషన్లో ఉండి మీతో మాట్లాడలేకపోయినా కూడా తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఇస్తే మీరు కూల్గానే తీసుకునేవాళ్ళు అనమాట. అలాంటి పర్సన్స్ మీరు. అండ్ వాళ్ళని చాలా బాగా రిసీవ్ చేసుకునేవాళ్ళు, చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఎలా అంటే టైంకి తిన్నారా లేదా కనుక్కోవడము, వాళ్ళు ఎలా ఉన్నారనేది కనుక్కోవడము, అండ్ హెల్త్ ఇష్యూస్ కానీ ఏమన్నా ఉంటే సజెషన్స్ ఇవ్వడము, హెల్త్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పడము, అండ్ బయట ఎవరు ఎలా ఉంటారో, ఏం తగ్గించుకోవాలి, ఏది తగ్గించుకోకూడదు, ఇలా మోరల్గా అన్ని విషయాల్లో కూడా చాలా మంచి గైడెన్స్ అనేది ఎప్పుడు ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట మీరు. అండ్ మీరు మీ పార్ట్నర్ విషయంలో చాలా ఎమోషనల్ పర్సన్ కూడా. మేబీ మీ పార్ట్నర్ కా విషయంలో కాకుండా బయట మీరు కొంచెం కొంచెం ఫేస్ టు ఫేస్ మాట్లాడే పర్సన్ అయ్యి ఉండొచ్చు, కొంచెం అంత సాఫ్ట్ నేచర్లో చూపించకపోవచ్చు. కానీ మీ పార్ట్నర్ విషయంలో మాత్రము మీరు ఎప్పుడూ కూడా సాఫ్ట్ నేచర్తోనే ఉండి వాళ్ళకి తగినట్టుగా, మేబీ వాళ్ళకి ఏమైనా నచ్చకపోతే వాళ్ళకి నచ్చినట్టుగా మీరు ఉండడము, వాళ్ళు ఏదైనా వద్దంటే దాన్ని మీరు అవాయిడ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా మీరు చేశారనమాట. ఎందుకంటే వాళ్ళని మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా వీళ్ళే నా లైఫ్ పార్ట్నర్, వీళ్ళతోనే నా జీవితము, వీళ్ళే నాకు ఇంపార్టెంట్ అని మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మారు కాబట్టి మీరు వాళ్ళ కోసమని కొన్ని సాక్రిఫైస్ చేశారు, కొన్ని వదులుకున్నవి ఉన్నారు, అలాగే కొన్ని ఇష్టం లేనివి అలవాటు చేసుకున్నవి కూడా ఉన్నాయి. ఇలా మీరు ఉన్నారు. అవన్నీ మీ పార్ట్నర్కి తెలుసు. ఎందుకంటే మీ పార్ట్నర్కి మీరు మేబీ మీరు వాళ్ళ లైఫ్లో రాకపోతే మేబీ వాళ్ళు కొన్ని లైఫ్ లెసన్స్ నేర్చుకోలేకపోయేవాళ్ళు. ఎందుకంటే మీరు మీరు ప్రతి విషయంలో కూడా గైడెన్స్ ఇవ్వడం కానివ్వండి, ప్రతిదీ చెప్పడం కానివ్వండి, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పడం కానివ్వండి, ఆవేశంలో ఉన్నప్పుడు అలాంటి షార్ట్ టెంపర్లో ఏ ఏ డెసిషన్ తీసుకోవద్దని చెప్పడం కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని చెప్పడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళు కొంచెం కోపంగా ఉన్న పర్సన్స్ కొంచెం కోపాన్ని తగ్గించుకున్న పర్సన్స్ ఉన్నారు, కొంచెం నిదానంగా ఆవేశం ఉన్న వాళ్ళు కొంచెం ఒకసారి వన్ టైం ఆలోచించి నిదానంగా డెసిషన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి పర్సన్స్ ఉన్నారనమాట. చేంజ్ అనేది చూశారు మీ వలన. సో వాళ్ళు కూడా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు వాళ్ళ లైఫ్లో ఉండడము, మీ లైఫ్లో రావడము, మీలాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి రీ ఎంట్రీ ఎంట్రీ ఇవ్వడం అనేది వాళ్ళ అదృష్టంగానే భావించారు చాలా మంది. సో కానీ ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ అన్నమాట. ఇటు మీకు చెప్పి వెళ్ళొచ్చు, చెప్పితే ఏమవుతుంది, చెప్పకపోతే ఏమవుతుంది అన్న విధంగా ఆలోచించారన్నమాట. చెబితే మీరు యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే మీరు మేబీ చాలా మంది ఏంటంటే నిజంగా రియల్ గా రిలేషన్షిప్ లో ఉంటే కాసేపు మాట్లాడకపోయినా, కాల్ లిఫ్ట్ చేయకపోయినా, లేకపోతే ఏదన్నా ఆన్సర్ ఇవ్వకపోయినా ఏమని చేస్తారంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చేయడము, కంగారు పడుతూ ఉంటారనమాట. కంగారు పడుతున్నారంటే కాసేపు చేయకపోతే ఏమవుతుంది, చేసినాక చూసినాక చేస్తారు కానీ అనుకుంటారు. కానీ వీళ్ళ ఫీలింగ్ ఏంటంటే, అంటే మీరేమనుకుంటారంటే మేబీ ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారేమో, ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయేమో, ఏదన్నా ఏదన్నా ప్రాబ్లంలో ఇరుక్కున్నారేమో, ఏమైందో అన్న విధంగా మీరు ఆలోచిస్తారు. ఎవరైనా పార్ట్నర్కి ఏమైందని అనుకుంటారు తప్ప చక్కగా అక్కడ ఏమైనా వాళ్ళు ఏమైనా ఎంజాయ్ చేస్తూ ఉంటారో లేకపోతే ఇంకోటి ఇంకోటి వల్ల అనుమానంతోనే కాల్స్ కానీ మెసేజ్లు కానీ చేయరనమాట. సో మీరు అలాంటి పర్సన్ కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే, సో వీళ్ళని మనము దూరంగా ఉండమంటే కాసేపు మెసేజ్ చేయకపోతేనే, కాల్ లిఫ్ట్ చేయకపోతేనే కంగారు పడిపోయే పర్సన్ కొంచెం దూరంగా ఉన్నామంటే కొన్ని రోజులు మనం ఇలా మన ప్రాబ్లమ్ని దూరంగా ఉన్నామంటే మీరు అస్సలు యాక్సెప్ట్ చెయ్యరు అన్న ఉద్దేశం వాళ్ళకి తెలుసు అనమాట. సో అలా ఆలోచించుకున్నారనమాట. సో అలా ఆలోచించి ఏంటంటే చెప్పకుండా ఏదో ఒక రీజన్ చెప్పి వెళ్ళిపోయామనుకోండి, సో సేఫ్ గా ఉంటాము అండ్ మీరు కూడా సేఫ్ గా ఉంటారు. ఏదో ఒక రీజన్ చెప్పి చిన్న చిన్న రీజన్ కోసం ఇట్లా వెళ్ళిపోయారే అని మీరు కూడా ఎలాంటి రాంగ్ డెసిషన్ తీసుకోరు, కొంచెం ఆలోచిస్తారు అన్న విధంగా మీ పార్ట్నర్ ఆలోచించారనమాట. సో అందుకే ఏంటంటే ఒక సడన్ మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం కూడా ఒక సడన్ చేంజ్ వల్లనే జరిగింది అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపో విడిపోయారు మీ ఇద్దరు కూడా. గొడవలు పడుతూ గొడవలు పడుతూ స్లోగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండి కంప్లీట్గా బ్లాక్ చేసుకోవడం ఇలా చేయలేదు. సడన్గా బ్లాక్ చేయడం కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడం కానీ ఇలా అయితే జరిగిందనమాట. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే మెయిన్ రీజన్ వచ్చేసి మీకు దూరంగా ఉండడానికి ఫ్యామిలీ ఇష్యూస్ ఒకటి, వాళ్ళ కెరియర్ కానీ వాళ్ళ లైఫ్లో కొన్ని లైఫ్ కోసం వాళ్ళ కెరియర్ పరంగా కెరియర్ పరంగా ఒకటి, వాళ్ళ విషెస్ ఏవైతే వాళ్ళ గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి రీచ్ అవ్వడానికి కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కోసం మాత్రమే మీ పార్ట్నర్ మీ నుండి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. మరి దూరంగా వెళ్ళిపోయారు, మరి దగ్గ మరి ఫ్యూచర్లో అయినా వస్తారా అంటే కంపల్సరీ రిగ్రెట్ అనేది ఫీల్ అవుతారు. మీ విషయంలో చాలా తప్పు చేశానని. మీరు మీ గురించి ఆల్రెడీ వాళ్ళన్నీ కూడా స్పైయింగ్ చేస్తూనే ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అంటే మూవ్ ఆన్ అయిపోయారా లైఫ్లో, లేకపోతే మీ లైఫ్లోకి వేరే ఎవరైనా వచ్చారా, అవన్నీ కూడా మీరు ఎలా ఉన్నారనేది మేబీ మీకుతో మాట్లాడకపోయినా మీ బ్యాక్గ్రౌండ్లో అన్నీ తెలుసుకుంటూనే ఉన్నారు. అది సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేకపోతే వేరే ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, ఇలా బ్యాక్గ్రౌండ్లో తెలుసుకుంటూనే ఉన్నారన్నమాట. ఏంటంటే ఎందుకంటే మిమ్మల్ని అంత మీరంత మంచి వాళ్ళని వదులుకోవడం కానివ్వండి, దూరంగా పెట్టడం కానివ్వండి, తనదే తప్పు అన్న ఫీలింగ్ కూడా తనకు వస్తుంది తప్పకుండా. సో ఇప్పుడు కూడా వాళ్ళు అప్పుడప్పుడు ఏంటంటే మీ లాస్ట్ సీన్ చూడడము, మీ డీపీ చెక్ చేయడము, లేకపోతే ఇలాంటివన్నీ చేస్తూనే ఉన్నారు. స్పయింగ్ అనేది చేస్తూనే ఉన్నారు. మీరు ఎలా ఉన్నారు, తనని తను మీకు దూరంగా ఉండడం వల్ల కోపంగా ఉన్నారా, బాధపడుతున్నారా, ఇవన్నీ కూడా ఆలోచిస్తానే ఉన్నారు. మీరు బై బర్త్ మీరు సాఫ్ట్ నేచరే కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు కోప్పడతారు. మీ పార్ట్నర్ దగ్గరికి మాత్రమే మీకు నచ్చినట్టుగా మీరు ఉంటారు. మీరు సాఫ్ట్ నేచర్ పర్సన్ అయినా కూడా మీ పార్ట్నర్ దగ్గర మాత్రము మీకు కోపం వస్తే కోపమే చూపిస్తారు, ప్రేమ వస్తే ప్రేమగానే ఉంటారు, ఎమోషన్ అయినప్పుడు ఏడుస్తారు. ఇవన్నీ కూడా అన్నీ కూడా ఎవరైతే ఇష్టమైన వాళ్ళ దగ్గరే ఏవైనా కూడా చెప్పుకోవచ్చు అండ్ ఏవైనా చూపించవచ్చు అన్నట్టుగానే మీ పార్ట్నర్ దగ్గర మీరు అలా బిహేవ్ చేస్తారు. అఫ్ కోర్స్ మీ పార్ట్నర్ కూడా అలానే ఉంటారు అనుకోండి మీ దగ్గర. సో మీరేంటంటే సాఫ్ట్ గా ఉన్న వాళ్ళనల్లా మళ్ళీ తీసుకొచ్చి ఎక్కడ నన్ను కోప్పడతారేమో, నేను చేసిన దానికి మళ్ళీ ఏమన్నా కోప్పడి మళ్ళీ నేను తిడతారేమో అన్న విధంగా, అలాగే ఏమన్నా రాంగ్ వర్డ్స్ మాట్లాడి నువ్వు నాకు వద్దు అని అంటారేమో అన్న ఫీలింగ్ కూడా కొంచెం భయం అనేది ఉంది మీ పార్ట్నర్కి మళ్ళీ తిరిగి వచ్చినా కూడా. సో తొందరగా ఈ third party relation maximum family responsibilities కానివ్వండి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కానివ్వండి, ఫ్యామిలీలో ఎవరైనా వల్ల కానివ్వండి, ఈ మీ ఇద్దరి నుంచి అంటే మీ ఇద్దరికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ బ్రేకప్ అనేది జరిగింది. మీ పార్ట్నర్ డిసిషన్ అనేది తీసుకున్నారు, లేనిపోని ఎందుకు, కెరీర్ పరంగా ఇంపార్టెంట్, ఫ్యామిలీ ఇంపార్టెంట్ అన్న విధంగా ఆలోచించుకుని ఉన్నారు. కానీ ఫ్యూచర్లో ఏం చేస్తారంటే తప్పకుండా మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మీతో ఉన్న ప్రతిదీ కూడా మీతో జరిగినవి కానివ్వండి, మీరు వాళ్ళకి ఎంత వాల్యూ ఇచ్చారని అవన్నీ కూడా తెలుసుకుని వాళ్ళు కూడా వాళ్ళంతటా వాళ్ళు ఒక లైఫ్లో ఒక మంచి సక్సెస్ అనేది సాధించి వాళ్ళ గోల్ అనేది రీచ్ అయ్యి ఆ టైంలోనే వాళ్ళకి ఇప్పుడు మనం బాగా సక్సెస్ అయితే మనము మనకి ఇష్టమైన వాళ్ళకి చెప్పుకోవాలనిపిస్తుంది. సో నేను ఇలా ఉన్నాను అని వాళ్ళతో షేర్ చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. సో అలా మీతో షేర్ చేసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటారు తప్పకుండా. వాళ్ళ గోల్స్ అండ్ వాళ్ళ హ్యాపీనెస్ మీరు షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో అందరికన్నా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చింది మీరే అనమాట. అందరికన్నా ఎక్కువగా వాళ్ళ గురించి ఆలోచించింది కూడా మీరే అనమాట. సో తప్పకుండా వాళ్ళు రియలైజ్ అయ్యి మీ లైఫ్లోకి వాళ్ళు చేసిన తప్పులని క్షమించమని అడిగి, అంటే తప్పులంటే దూరంగా వెళ్ళడము తప్పు కాదు, కానీ చెప్పకుండా పర్టికులర్ రీజన్ చెప్పకుండా సైలెంట్ గా ఉండడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లోకి వెళ్ళడం కానీ ఇదైతే తప్పే కదా. సో దాన్ని మాత్రము వాళ్ళు తప్పకుండా సారీ చెప్పి, సో ప్రెజెంట్ మనకింకా ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా నేను నీతోనే ఉంటాను అని ప్రామిసెస్లు చేయడము, మీతో పాటు ఉంటానని చెప్పి లైఫ్ లాంగ్ మీతో ఉంటాను, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మీ తర్వాతే అందరని చెప్పి మీకు తన ప్రాబ్లం కానీ తన సిచ్యువేషన్ ఆ టైంలో వాళ్ళు ఎందుకు దూరంగా ఉండాల్సి వచ్చింది, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మీకు లైఫ్లోకి మళ్ళీ వాళ్ళంతటా వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అయ్యి మీ లైఫ్లోకి మీరు కావాలని పర్టికులర్గా వస్తారనమాట. సో సో తప్పకుండా మీ పార్ట్నరు ఫ్యూచర్లో తన తప్పు తెలుసుకుని అండ్ మీకు ఇచ్చిన వాల్యూకి మీకు ఇంపార్టెన్స్ ఇచ్చి మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. సో చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తారు మీ పార్ట్నర్ విషయంలో అనేది కూడా చూద్దాం.
గురువు సంకల్పము, మీరు అనుభవిస్తున్నవన్నీ గురువు సంకల్పం ప్రకారమే జరుగుతున్నవి. చిరునవ్వుతో అంగీకరించండి. ఎదుగుదల, గురువులు మన ఎదుగుదల మరియు ప్రక్షాళన కోసం తల్లిదండ్రులుగా చేదుమందులు ఇస్తారు. నమ్మకము, మీ ఆలోచనలన్నీ నమ్మొద్దు, అవి నిజాలు కాదు. అంటే మీరేమనుకుంటున్నారంటే వీళ్ళు నన్ను మోసం చేసి వెళ్ళిపోయి చక్కగా తన లైఫ్లో ఎంజాయ్ చేస్తున్నారు, చక్కగా తన తన లైఫ్లో మూవ్ ఆన్ అయిపోయారు అని మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు వెళ్ళడానికి రీజన్ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ అంటే అపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా అవ్వచ్చు. సో వాళ్ళ వల్ల కానీ వెళ్ళారు. అండ్ వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా కంప్లీట్గా ఇంకా రావద్దు అన్న ఉద్దేశంతో అయితే వెళ్ళలేదు వాళ్ళు. కానీ ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగానే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. మీరు అనుభవిస్తున్నవన్నీ మీ గురువు సంకల్పం ప్రకారమే జరుగుతున్నవి. చిరునవ్వుతో అంగీకరించి. ఇప్పుడు మీ లైఫ్లో మీ పార్ట్నర్ దూరంగా ఉండడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, మీతో మాట్లాడకుండా ఉండడం కానీ, మీకు ఇంత పెయిన్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా ఒక లైఫ్లో ఒక లెసన్ నేర్చుకోవడానికి. అండ్ లైఫ్లో అది రాసి ఉంది. డెస్టినీని ఎవరు మార్చలేము కదా, తలరాతని ఎవరు మార్చలేరు కాబట్టి ఇలా రాసి ఉంది కాబట్టి ఆ జరుగుతుంది. కానీ అంతేకాని దాన్ని ఏం జరిగినా మన మంచికే అని మీరు అర్థం చేసుకోవాలి. మేబీ ఇప్పుడు విడిపోయారు, ఇప్పటి వరకు విడిపోయిన వాళ్ళు ఇప్పుడు విడిపోయారు. మళ్ళీ మీ పార్ట్నర్ వచ్చారనుకోండి, రేపు ఏదైనా పెద్ద ఇష్యూ జరిగినా, పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా మీరు తట్టుకునే శక్తి మీకు ఇవ్వడానికి మాత్రమే, లైఫ్లో కొన్ని లైఫ్ లెసన్స్ నేర్పించడానికి మాత్రమే దేవుళ్ళు కానివ్వండి, గురువులు కానివ్వండి, మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, సమస్యల్ని కానీ, పెయిన్ని కానీ ఇస్తారనమాట. సో ఇది గురువు సంకల్పం వల్లే జరుగుతుంది. సో తొందరలోనే దాన్ని మీరు యాక్సెప్ట్ చేయగలగాలి. మన తలరాతని మించింది ఏం చేయ మనం ఏం చేయలేం కదా. తలరాతలో ఇలా ఉండాలని రాసుంటే అలానే ఉంటుంది. సో జస్ట్ అనేది యాక్సెప్ట్ చేసి లైఫ్లో ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు. గురువు గురువులు మన ఎదుగుదలకు మరియు లక్ష్యాల కోసం తల్లిదండ్రులుగా చేదు మందులు ఇస్తారు. ఇప్పుడు మన దేవుళ్ళు కానివ్వండి, గురువులు కానీ, గురువులు మీన్స్ కూడా దేవుళ్ళు, లైక్ దేవుళ్ళు గైడెన్స్ ఇచ్చే వాళ్ళు అన్నమాట. సో వాళ్ళు మేబీ మనం రాంగ్ రూట్ లో వెళ్తున్నాం అనుకోండి, సమ్ టైమ్స్ మనల్ని ఆ ఏమంటే కొన్నిసార్లు మనల్ని హింట్ ఇస్తూ ఉంటది అనమాట. మనల్ని ఒక హింట్ కానివ్వండి, లేకపోతే మనల్ని ఒక హెచ్చరిక అనేది ఇస్తా ఉంటారన్నమాట. దూరంగా ఉండడము, లేకపోతే ఈ లైఫ్లో ఈ దారిలో వెళ్ళడం వల్ల నీ లైఫ్ మంచిగా ఉండదు, ఈ ఇలా ఇలాంటి డెసిషన్ తీసుకోవడం వల్ల నీకు మంచి జరగదు అన్న విధంగా మన ఇంట్యూషన్ ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటారన్నమాట. సో కొన్ని కొన్ని ఏంటంటే మనకు నచ్చకపోయినా కూడా మనం చెయ్య మన లైఫ్లో జరుగుతున్నాయి అంటే రీజన్ ఏంటంటే వాటి వలన మనం ఎంతో కొంత నేర్చుకుంటాము. మేబీ ఒక చిన్న ప్రాబ్లం పెయిన్ అనేది వచ్చిందంటే మేబీ ఫ్యూచర్లో దానికన్నా పెద్ద పెయిన్ ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి అది తప్పించడానికి బాబా మనకి ఈ చిన్న పెయిన్ అనేది ఇస్తున్నారేమో అన్న విధంగా మీరు తీసుకోవాలన్నమాట. సో ఫ్యూచర్లో ఉన్న పెద్ద పెయిన్ నుంచి బయటపడాలంటే ఇప్పుడున్న చిన్న పెయిన్ అనేది యాక్సెప్ట్ చేస్తేనే అది మనకి తీసుకోలేకుండా ఉండగలుగుతారు అని. మీ ఆలోచనలన్నీ నమ్మవద్దు, అవి నిజాలు కాదు. మీరు మీ పార్ట్నర్ విషయంలో మేబీ మీరు మూవ్ మూవ్ ఆన్ అయిపోయి ఉంటారు, వేరే వాళ్ళతో రిలేషన్షిప్లోకి వెళ్ళి ఉంటారు, ఇంకా నా లైఫ్లోకి రారేమో అని మీరు భయపడుతూ ఉన్నారు కదా. సో ఎక్కువగా ఆలోచించకండి. లైఫ్లో ఏం జరిగినా కూడా నెక్స్ట్ మినిట్ ఏమవుతుందని మనకు తెలియనప్పుడు మనం ఎందుకు భయపడతా ఉండడము, నెక్స్ట్ ఏం జరుగుతుందో, ఏ నెక్స్ట్ డే మార్నింగ్కి మనం బతుకుతామో చచ్చిపోతామో అనేది మన చేతిలో లేదు. సో ఎవరైనా కూడా వచ్చాము అంటే ఉన్నన్ని రోజులు ఉండాల్సిందే, టైం అయిపోయినప్పుడు వెళ్ళిపోవాల్సిందే. లేదు లేదు నేను ఇక్కడే ఉంటాను, నా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, నేను రాను అంటే ఎవరు కూడా మన టైం అయిపోయినాక యమధర్మరాజు అయినా కూడా నీకు టైం అయిపోయింది పదమ్మా అనే చెప్తారు తప్ప, లేదు లేదు నాకు వీళ్ళందరూ కావాలని చెప్పి వాళ్ళందరూ కూడా నీతో పాటు తీసుకురావడమో లేకపోతే నిన్ను ఇక్కడే వదిలిపెట్టడం అయితే చెయ్యరు కదా. సో అన్నిటి మనం యాక్సెప్ట్ చేయగలగాలి. సో మన లైఫ్లో ఏదుందనేది imaginations, wrong thinking, negative thinking ఆలోచించుకోకుండా పాజిటివ్గా ఆలోచించాలి. మనం మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది. సో ఎందుకు నేను వాళ్ళు రారని, వాళ్ళు మోసం చేస్తారని ఎందుకు అనుకోవాలి? సో మేబీ వాళ్ళకి ఏదైనా రీజన్ ఉండొచ్చు, నిజంగానే వాళ్ళు నా లైఫ్లో రావాలని రాసి ఉంటే తప్పకుండా వస్తారు. సో నేను బాధపడాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు వాళ్ళు కూడా బాధపడాల్సిన అవసరం ఏముంది? సో వచ్చేటప్పుడు ఎవరి పర్మిషన్ తీసుకుని నేను నీ లైఫ్లోకి రావచ్చా అని చెప్పి దేవుడైతే ఎంట్రీ ఇవ్వలేదు కదా. సో అలానే మీరు ఆలోచించిన నెగటివ్ థింకింగ్, నెగటివ్ ఆలోచనలు అనేది మానుకోండి. తప్పకుండా మీకు ఏదైతే రాసిందో అది తప్పకుండా మీ లైఫ్లోకి వస్తుందని చెప్పి బాబా అయితే అంటున్నారు. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thanks for watching my video.